ఓం నమః శివాయ. సమస్త వీరశైవ భక్త మాహేశ్వరులకు శరణు శరణార్థులు. వీరశైవ ధర్మము సనాతనమైనటువంటి ధర్మం. శ్రీ ఆది జగద్గురు పంచాచార్యులు పంచక్షేత్రములో పంచలింగము నుండి ఉద్భవించి స్థాపించినటువంటి పరమ పవిత్రమైనటువంటి ధర్మము ఈ వీరశైవ ధర్మం. యుగ యుగాల చరిత్ర కలిగినటువంటి ధర్మము ఈ వీరశైవ ధర్మం. ఈ పరమ పవిత్ర వీరశైవ ధర్మాన్ని పన్నెండవ శతాబ్దిలో బసవాది శివశరణులు కూడా స్వీకరించి విస్తృత ప్రచారం చేసి ఉన్నారు. కనుక ఈ వీరశైవ ధర్మము శ్రేష్టమైనటువంటి ధర్మము. ఈ వీరశైవ ధర్మములో పుట్టినటువంటి ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్క వ్యక్తి కూడా తప్పకుండా ఇష్టలింగ ధారణము చేసుకోవాలి. ఎలాగైతే దేవుడు లేనటువంటి ఒక దేవాలయానికి ఒక మహత్వం ఎలాగైతే ఉండదో, అలాగే వీరశైవుడిగా పుట్టినటువంటి, వీరశైవ లింగాయతుడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి లింగధారణము చేసుకోకపోతే ఆయనకి కూడా ఎటువంటి మహత్వము లేదు అని వీరశైవ ధర్మ మూల గ్రంథములు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ధర్మో లింగార్చనాత్మక అని చెప్పడం జరిగింది. వీరశైవ ధర్మం అంటేనే లింగాన్ని అర్చించడము. తన ఆత్మోద్ధారణ కొరకు ఈ లిష్టలింగమును తప్పక ధరించాలి. వీరశైవ ధర్మ గ్రంథమైనటువంటి శ్రీ సిద్ధాంత శిఖామణి రేణుక భగవత్పాదుల వారు ఆ అగస్త్య మహర్షికి బోధించినటువంటి ఆ గ్రంథములో ఆరవ పరిచ్ఛేదం ముప్పై ఏడవ శ్లోకములో ఈ లింగ శబ్దము గురించి దాని యొక్క తాత్పర్యాన్ని తెలియజేసి ఉన్నారు. రేణుక భగవత్పాదుల వారు రేణుక భగవత్పాదుల వారు చెప్తూ ఉన్నారు, లయం గచ్చతి యత్రైవ జగదేతచ్చరాచరం పునః పునః సముత్పత్తిం తల్లింగం బ్రహ్మశాశ్వతం అనేటువంటి మాటన్ని తెలియజేసి ఉన్నారు. అంటే ఈ లింగం అంటే ఏంటి, ఇంతకు ఆ లింగ శబ్దము యొక్క తాత్పర్యం ఏమిటయ్యా అంటే వారు తెలియజేశారు, ఈ ప్రపంచము ఏదైతే ప్రపంచము మన మనకు కనబడుతూ ఉందో, ఈ ప్రపంచము దేని యందు లీనమవుతుందో, దేని నుండి మరల మరల ఉత్పన్నమవుతుందో ఆ బ్రహ్మ శాశ్వతమైనటువంటిదే లింగము. అంటే ఈ ప్రపంచమంతా లింగముల్లో పుడుతుంది, లింగముల్లో ఐక్యమవుతుంది. కానీ లింగం మాత్రం శాశ్వతంగా బ్రహ్మస్వరూపంగా శాశ్వతంగా ఉంటుంది అని వారు తెలియజేసి ఉన్నారు. కనుక అటువంటి శ్రేష్టమైనటువంటిది లింగము. ఈ లింగమును ఇష్టలింగము అని తెలియజేయడం తెలియజేయడం జరిగింది వీరశైవ ధర్మములో. కనుక ప్రతి ఒక్క వ్యక్తి కూడా తన దేహం పైన తప్పకుండా ధరించాలి. శ్రీ సిద్ధాంత శిఖామణిలో ఆరవ పరిచ్ఛేదం యాభై ఒకటవ శ్లోకములో మనకు తెలియజేసి ఉన్నారు రేణుక భగవత్పాదుల వారు. ఇష్టలింగమిదం సాక్షాత్ అనిష్ట పరిహారకం ధారయేదవధానేన శరీరే సర్వదా బుధః. చూడండి, వారంటారు ఈ ఇష్టలింగ ధారణము సామాన్యమైనటువంటిది కాదు, ఒక పుణ్యప్రదము, అంతేకాదు పాపనాశకరము కూడా, అంతేకాదు అనిష్ట పరిహారకము కూడా. మనకున్నటువంటి జన్మ జన్మములో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించి అనిష్ట నివారణం చేసి మనకు ఇష్టార్థదాయకముగు మన ఏదైతే ఇష్టం ఉంటుందో అవన్నీ కూడా ప్రసాదించేటటువంటి శక్తి ఈ లింగములో ఉంటుంది. దాన్నే ఇష్టలింగము అని తెలియజేసి ఉన్నారు. కనుక అటువంటి ఇష్టలింగ ధారణమును ప్రతి ఒక్క మనిషి, వీరశైవుడిగా పుట్టినటువంటి ప్రతి ఒక్కరూ ధరించాలి. కేవలం వీరశైవుడే కాదు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎవరైనా సరే శివభక్తుడై ఉండి గురు పట్ల గురుభక్తితో ఉండినట్టయితే ప్రతి ఒక్కరు కూడా ఆ లింగధారణని చేసుకోవచ్చు అని వీరశైవ ధర్మములో తెలియజేయడం జరిగింది. కనుక అటువంటి లింగధారణమును తప్పగా ధరించాలి. ప్రతి ఒక్క వీరశైవులు గురువు ద్వారా ఆ లిష్టలింగమును తీసుకోవాలి. సొంతంగా తానే వేసుకోవడానికి వీల్లేదు. ఆ గురు ప్రసాదించినటువంటి లింగాన్ని ఎలా భావించాలి? ఆ గురువును మనము ఆ ఒక్క గురు ప్రసాదించినటువంటి లింగాన్ని మనం ఎలాగైతే చూసుకోవాలి అంటే శ్రీ సిద్ధాంత శిఖామణిలో అదే ఆరవ పరిచ్ఛేదం ఇరవై ఆరవ శ్లోకములో రేణుక భగవత్పాదుల వారు అంటారు, ప్రాణవద్ధారణీయం తత్ ప్రాణలింగమిదం తవ కదాచిత్ కుత్రచిద్వాపి న వియోజయ దేహతః. చూడండి, ఈ ఇష్టలింగం అంటే ఓ వీరశైవులారా, ఇది ఇష్టలింగము అంతేకాదు, ఇది మీకు ప్రాణలింగము కూడా. దీన్ని మీ ప్రాణ సమానంగా భావించాలి. ఈ ఇష్టలింగము గురువు ఇచ్చిన తర్వాత ఎప్పుడు కూడా దేహం పైననే ధరించాలి.
ఏ స్థలమున కానీ, ఏ ప్రదేశమున కానీ, ఏ సమయమున కానీ ఈ ఇష్టలింగమును దేహము నుండి తీసి పెట్టరాదు, వేర్పరపరాదు అనేటువంటి మాటను శ్రీ సిద్ధాంత శిఖామణి మనకు తెలియజేస్తున్నది. కొందరు అంటారు, లేదు స్వామి, మనము ఆ ప్లేసుకో ఈ ప్లేసుకో వారిని వీరిని కలుస్తూ ఉంటాము, కనుక మనము ఈ ఇష్టలింగము ధరించుకోవడం మనకు కష్టం అవుతుంది, అందుకే మేము తీసిపెట్టి ఇంట్లో పెట్టి పూజ చేసి అక్కడ పెట్టిపోతామంటే కుదరదు, అది వీరశైవ ధర్మమే కాదు అనేటువంటి మాట రేణుక భగవత్పాదులు తెలియజేసి ఉన్నారు. కనుక అటువంటి లింగధారణము ధరించిన, అందుకే అదే శ్రీ సిద్ధాంత శిఖామణి ఆరవ పరిచ్ఛేదము యాభై నాలుగవ శ్లోకములో రేణుక భగవత్పాదులు అంటారు, లింగధారి సదాశుద్ధో నిజలింగం మనోరమాం అర్చయేత్ గంధ పుష్పాద్యై కరపీఠే సమాహిత అనేటువంటి మాటను కూడా తెలియజేసి ఉన్నారు. మనమంటాము అపవిత్రమైనటువంటి భావన మనలో వస్తుంది, ఇది పరమేశ్వరుడు సాక్షాత్ శివ స్వరూపమైనటువంటి లింగము కదా, ఈ లింగమును ధరించి మనము అన్య ప్రదేశానికి వెళితే పాపం వస్తుందేమో అనేటువంటి భావన మనకు కలగడం సహజం. ఎందుకంటే అది మనమంతా మానవ మాత్రములు కదా, అటువంటి భావన అనేటువంటిది కలుగుతూ ఉంటుంది సామాన్యంగా. కానీ రేణుక భగవత్పాదుల వారు దానికి సమాధానం చెప్పి ఉన్నారు. లింగధారి సదాశుద్ధో, లింగము ధరించినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎల్లవేళలా కూడా పరిశుద్ధుడై ఉంటాడు, ఆయనని పరిశుద్ధుడిగా పరిగణించబడతాడు అనేటువంటి మాట. కనుక అటువంటి లింగమును ధరించిన ప్రతి వ్యక్తి కూడా ఇంతకుముందు షట్కాల పూజ, ఆరు సమయమందు లింగధారణ, లింగ పూజను చేసుకోవాలని ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు కనీసం ఒక్కసారైనా, ఒక రోజుకు ఒకసారైనా తన ఎడమ చేతిలో ఆ ఇష్టలింగాన్ని పెట్టుకొని నిష్టగా పూజ చే పూజ చేసినట్టయితే ఆయనకు ఆ మోక్షం అనేటువంటిది దొరుకుతుంది అనేటువంటి మాట శ్రీ రేణుక భగవత్పాదుల వారు తెలియజేసి ఉన్నారు. ఇష్టలింగ ధారణము మోక్షకరము, తన ఆత్మోద్ధారణము చేసుకోవడానికి అది సహకరిస్తుంది. కనుక అటువంటి లింగధారణము ప్రతి ఒక్క వీరశైవుడు చేసుకోవాలి. లింగధారణము చేసుకొని నిత్యము ఇష్టలింగారాధనం చేస్తే ఆయన జీవితము ధన్యమవుతుంది. అటువంటి పరమ పవిత్రమైన ఇష్టలింగమును వీరశైవుడిగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తి తప్పకుండా ధరించాలి. ఈ ఇష్టలింగార్చన, దైవీ శక్తిని, జీవన్ముక్తిని ప్రసాదించేటటువంటిది ఈ ఇష్టలింగ ధారణ మరియు ఆరాధన. కనుక వీరశైవుడిగా పుట్టినటువంటి ప్రతి వ్యక్తులు కూడా తప్పకుండా లింగధారణం చేసుకోవాలి. వీరశైవులే మాత్రమే కాదు, ఎవరైనాను ఈ లింగధర్మాన్ని స్వీకరించవచ్చు అనడానికి పన్నెండో శత శతాబ్దిలో బసవాది శివశరణులు కూడా మనకు సాక్షిభూతులై ఉన్నారు. కనుక తప్పకుండా మనం కూడా ఈ ఇష్టలింగ ధారణను గురువు ద్వారా స్వీకరించి పూజించి మన జీవితాన్ని చరితార్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్క వీరశైవులకు తెలియజేస్తూ శరణు శరణార్థులు.